Hi, hello, good morning అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. మీరు చూశారు కదా కొమ్మ, ఈ మందార కొమ్మని నా మధ్య పెట్టాను. ఇది ఆకులన్నీ వంగబడిపోయి ఉండి కూడా మొగ్గల్ని పువ్వులుగా మార్చేస్తుంది అని చెప్పాను కదా. ఇప్పుడు ఇది 10-15 డేస్, 1-10 రోజెస్ అయితే ఖచ్చితంగా దాటిపోయింది. ఆ కొమ్మకి ఇప్పుడు ప్రాణం వచ్చేసింది. ఆకులు మంచిగా నిలబడ్డాయి. దాని అంతటా అదే కొమ్మని పువ్వుగా మార్చేసింది. చాలా బాగా ఉంది పువ్వు. ఇంతకుముందు ఈ ఆకులు పడుకొని పూసిన పువ్వులు ఉన్నాయి, కానీ ఫస్ట్ టైము ఈ ఆకులు మంచిగా నిలబడిపోయి పూసిన పువ్వు అన్నమాట. ఇంతకుముందు కూడా ఈ మొక్క గురించి నేను వీడియో అయితే పెట్టాను. ఈ కొమ్మ గురించి ఓన్లీ భూమిలో ఇలా వచ్చాను. ఈ పువ్వుకి మొత్తం బాగా పెయిన్ బంక్ వచ్చేసింది. ఈ పువ్వుని ఇంకా తెంపేస్తున్నాను నేను. చూడండి ఎంత బాగా ఇచ్చిపోయిందో. ఇది ఇక్కడ వచ్చేసింది పువ్వు. ఇంతకుముందు ఇక్కడ వచ్చేసాయి కొన్ని మొగ్గలు పండు వండి రాలిపోయినాయి, కానీ ఈ మొగ్గ మాత్రం పువ్వుగా మారింది. అంటే దీన్ని బట్టి మనకి ఈ కొమ్మ అనేది మొక్కగా మారిపోయింది. ఆకులు నిగనిగలాడుతూ ఫ్రెష్గా కిందికి వాలి ఉన్న ఆకులు ఇలా లేచి నిలబడిపోయి ఇట్లా అందమైన పువ్వునైతే మనకి ఇచ్చేసింది ఫ్రెండ్స్. ఈ పువ్వు చాలా అందంగా ఉంది. మనకి రెండో మందార మొక్క ప్రారంభమైందనమాట. ఇంకో 1 ఇయర్ లోపు మన ఇంట్లో ఉన్నటువంటి పెద్ద మొక్క ఎలాగుందో అంత సైజులో వచ్చేసి ఇంకా మరిన్ని పువ్వులు పూస్తుంది. Okay friends, bye. Hi, hello, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను, మీ అందరూ బాగున్నారని నా దేవుని నేనైతే కోరుకుంటున్నాను. ఈ కొమ్మ నేను మొన్న పెట్టాను కదా, ఈ కొమ్మ పెట్టిన రోజు నుంచి మొగ్గలు రోజు రోజుగా పూస్తూనే ఉన్నాయి. ఈ చిన్న మొగ్గలు ఇవి రేపు ఇచ్చుకుంటూ ఉంటాయి. అలా ప్రతిరోజు ఈ విధంగా పూర్తిగా చెట్టుకు ఉంటే ఎంత పెద్దగా ఇచ్చుకుంటాయో అంత పెద్దగా ఇచ్చుకోకుండా కానీ కొంచెం ఒక మీడియం సైజులో ఒక అందమైన పువ్వులాగా అయితే ఇచ్చుకుంటూ ఉన్నాయి. ప్రతిరోజు దీనికైతే ఒక 5-6 పువ్వులు అయితే ఈజీగా ఇచ్చుతూ ఉన్నాయి. ఇది కొమ్మగా ఉన్నా కానీ మనకైతే పువ్వులు అయితే ఇస్తూ ఉంది. పూర్తిగా మొక్కగా మారితే ఇంకా ఈ పువ్వులు చాలా అందంగా, చాలా వెడల్పుగా, చాలా బాగా వస్తూ ఉంటాయి. మీరే చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో కదా, అందంగా ఉన్నాయి ఈ పువ్వులు. ఒక్క చెట్టు ఉంటే చాలు ఇంట్లో ఎన్నో పువ్వులు పూస్తూ ఉంటాయి. మనకి నిత్య దీపం పెట్టుకునేటప్పటికి దేవుడికి చాలా పువ్వుల్ని మనం దీని నుండి కోసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా, ఈ పువ్వులన్నీ ఈ చెట్టుకే వెళ్ళాయి. ఈ చెట్టు పెట్టి కూడా 4-5 రోజులు కావస్తుంది. ప్రతిరోజు ఇన్ని పువ్వులు అయితే వస్తూనే ఉన్నాయి. నాలుగో రోజైనా ఆకులన్నీ ఎండిపోయినా కానీ పువ్వులు అయితే అందమైన పువ్వులను అయితే ఇచ్చేసింది ఈ మొక్క. చూసారా ఫ్రెండ్స్, ఇది మొక్కగా బతుకుద్దని అనుకుంటున్నాను నేనైతే. ఇంకొక పువ్వు కూడా మిగిలిపోయింది. నేను ఈ పువ్వులను ఆల్రెడీ తెంపేసి దేవుడి పూజ కోసం వాడుతూనే ఉన్నాను ప్రతిరోజు పూసే పువ్వులు ఇవి. ఈరోజు పూసిన పువ్వులు ఫ్రెండ్స్. Okay friends, bye.